ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, కష్టాల ఊబిలో కూరుగిపోతున్న నీకు రాజులా నిలబెట్టబోతున్నాను బిడ్డ. అది ఎలానో ఇప్పుడే నన్ను నమ్మి తెలుసుకొని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి.
శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడను. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడను. మీ ముఖం, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీయానం, ధనం నిలకడలేకపోవడం, ఎటువంటి సమస్యకైనా సరే గురువుగారు కొన్ని రోజుల్లోనే పరిష్కారం చూస్తారు. స్త్రీ పురుష వశీకరణ వంద శాతం గ్యారంటీ. గురువుగారు phone number eight three two eight double three four three two nine.
మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, కష్టాలు అంటే కష్టాల ఊబిలో కూరుకుపోతున్న నీకు నీ సాయి ఇచ్చే గొప్ప వరాన్ని వెంటనే ఆనందంగా అందుకో. ఇక నీ జీవితమే మారిపోబోతుందమ్మా. నేను చెప్తున్నాను కదా, వెంటనే విను బిడ్డ. నీకు ఏది చెప్పినా సరే నీ జాగ్రత్త కోసమే చెప్తాను తల్లి. నీ జీవితాన్ని నువ్వు సంతోషంగా గడపాలి. అసలు జీవితం ఏదైనా సరే అంటే నీ జీవితం మీద విరక్తి వచ్చేసింది తండ్రి అని దయచేసి నా నా జీవితాన్ని కాస్తైనా మలుపు తిప్పండి బాబాని, కాస్త మార్చండని నువ్వు ప్రాధేయపడుతున్నావు కదా బిడ్డ. ఎప్పుడు కూడా ఒక్క విషయం గుర్తుంచుకో, ఎప్పటికీ మర్చిపోకు. ఎక్కడైతే నువ్వు బాధపడుతున్నావో, ఎక్కడైతే నీ విలువ కోల్పోతున్నావో అక్కడే నిన్ను ఒక రాజులా నిలబెడతానమ్మా. ఏంటి బాబా ఇది అసలు జరుగుతుందని అనుకుంటున్నావా అంటే ఖచ్చితంగా జరిపిస్తాను తల్లి, నేను చేస్తాను. ముందు నువ్వు నన్ను నమ్ము చాలు. ఎందుకంటే నాపైన నీకున్న నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది తల్లి. ఆ తర్వాత మిగతాదంతా కూడా జరుగుతుంది. ఇప్పుడు నీ మనసంతా కష్టాలతో నిండిపోయింది కదా, ఆ కష్టాలను మోయలేక బరువుతో నువ్వు కింద పడిపోతున్నావు కదా, అర్థమవుతుందమ్మా. అయినా సరే బాధపడకు, భయపడద్దు. అక్కడే కూర్చో, కూర్చుని ఏడవద్దు తల్లి. అక్కడి నుంచి నువ్వు వెంటనే లేవాలి. అలా కాకుండా ఎవరో ఒకరు నా బంధువులు, స్నేహితులు, చుట్టుపక్కల వాళ్ళు ఎవరో ఒకరు వచ్చి లేపుతారులే, సహాయం చేస్తారులే అనుకుంటే అది ఒట్టి నీ భ్రమే అవుతుంది. అక్కడ ఎవరు కూడా ఎవరు సహాయం చేయరమ్మా. మనకి మనమే సహాయం చేయాలి, మనకి మనమే ధైర్యం చెప్పుకోవాలి, మనకి మనమే చేపట్టుకుని నడవగలగాలి. అలా ఉంటేనే ఈ జీవితం నువ్వు ముందుకెళ్ళగలవు. లేదంటే ఈ సమాజం నిన్ను నిలువున తొక్కేస్తారు తల్లి. ఎవ్వరి మీద కూడా ఆధారపడకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళు. నువ్వు పడిన చోటు నుంచి ఎలా బయటపడాలో, ముందుకు వెళ్ళాలో ఆలోచించు. మంచిగా ఆలోచిస్తే మంచి జరుగుతుంది తల్లి. అలా కాకుండా పడిపోయిన దగ్గర కూర్చొని నేను లేవలేను, అసలు నాకు ఓటమి విజయం రాదేమో, నేను అడుగు అంటే అడుగు కూడా కదపలేనేమో అనుకుంటే నువ్వు ఏది చేయలేవని తెలుసుకో తల్లి. ధైర్యంగా లేచి నిలబడు.
నీకు నేను అండగా ఉంటాను కదా, నీకు నేను సహాయం చేస్తాను కదా. ఒక్క విషయం తెలుసుకోమ్మా, ఇప్పుడు నీ చుట్టూ ఉన్నవారు నిన్ను పొగుడుతూ ఆకాశానికి ఎత్తిస్తున్నారు కదా. మరి ఇక ఈ ఆనందం అనేది తాత్కాలికమని తెలుసుకో. ఈ ఆనందం కోసం శాశ్వత ఆనందాన్ని కలిగించి నిర్ణయాలు ఎప్పుడు కూడా మార్చుకోవద్దు బిడ్డ. తొందరపడి ఎలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోకు. ఆలోచించు, ఆలోచించి మంచిదారిలో నడవు. నువ్వు ఆ తక్షణమే లక్ష్యాన్ని చేరుకుంటావు తల్లి. పూర్తి బాధ్యత నాకు అప్పగించు, ప్రశాంతంగా ఉండు. ఏదైనా సరే సమయానికి అనుకూలంగా చేస్తాను తల్లి. ఆ బాధ్యత నాది కాబట్టి ఎట్టి పరిస్థితులు కూడా నా చేయిని విడిచిపెట్టద్దమ్మా. ఇంట్లోనే కూర్చొని అన్నీ కావాలంటే ఏది నీ దగ్గరికి రాదు కదా. ఏదైతే కావాలో అది బయటికి వెళ్ళి నువ్వు కష్టపడి సంపాదిస్తేనే కదా అది నీ ముందు ఉంటుంది, శాశ్వత ఆనందాన్ని ఇస్తుంది చెప్పు. కాబట్టి నీకు ఏదైతే కావాలో దాని గురించి బయటికి వెళ్ళి వెళ్ళు ప్రయత్నించు తల్లి. కష్టమైన పోరాడు, అప్పుడే నీకు కావాల్సింది నీకు దొరుకుతుంది. అది ఏదైనా సరే అలా నువ్వు కష్టపడి సంపాదించుకున్నప్పుడే కదా నీ జీవితాన్ని నువ్వు సంపాదించుకున్న దానికి అర్థం ఉంటుంది. అలా కాకుండా ఏమాత్రం కూడా కష్టపడకుండా ఊరు కూరుకునే దగ్గరికి వస్తే అంటే వచ్చేస్తే ఏమైనా విలువ ఉంటుందా? లేదు కదా. కాబట్టి ఒక అడుగు ముందుకు వేసి గట్టిగా ప్రయత్నించు, ఖచ్చితంగా నీకు మంచి జరుగుతుంది. నీ తండ్రి స్థానంలో నిలబడి నేనే చెప్తున్నాను కదా తల్లి, ఆనందంగా వెళ్ళు, నీకు శుభమే జరుగుతుందమ్మా. నీకు ఒక దైవరహస్యం చెప్పనా? ఎప్పుడైనా సరే కష్టాన్ని నమ్ముకున్న వారికి ఆ భగవంతుడు ఎప్పుడు కూడా తోడుగా ఉండి వారికి విజయం వచ్చేలా చేస్తారు. కాబట్టి కష్టపడు, నీ ప్రయత్నాన్ని మాత్రం అస్సలు ఆపొద్దు బిడ్డ. కొన్నిసార్లు కొన్ని కొన్ని మంచి అవకాశాలు కల్పిస్తాను, వాటిని అస్సలు వదులుకోవద్దు, చేజార్చుకోవద్దు. నీకు దూరమైనవన్నీ కూడా దగ్గర ఎలా చేస్తానో, నీ కష్టాల్లో నువ్వు మర్చిపోయేంత ఆనందాన్ని నీకు అందిస్తాను. సంతోషంలో నిన్ను ముంచెత్తుతానమ్మా. నీతో పాటే ఉంటూ నేను ఎప్పటి వరకు చెప్పిన ప్రతి ఒక్క విషయం కూడా అన్నీ జరిపిస్తాను. కాబట్టి ముందు నీలో ఉన్న భయాన్ని పూర్తిగా వదిలేసి ప్రశాంతంగా హాయిగా ఉండు తల్లి. అప్పుడే కదా నువ్వు అన్నీ కూడా విజయం సాధించగలవు, విజయాన్ని చేరుకోగలవు. ఒకటి గుర్తుపెట్టుకో అమ్మా, ఏం జరిగినా సరే మౌనంగా ఉండు. నీకైన రోజులు అన్నీ కూడా రాబోతున్నాయి. పట్టరాని ఆనందం అనేది నీకు కలుగుతుంది. అతి త్వరలోనే నువ్వు నా దర్శనం కొరకు షిరిడి రాబోతున్నావమ్మా. నీకు నువ్వుగా రావడం లేదు, కేవలం నిన్ను పిలుచుకుంటా అంటే నేను రప్పించుకుంటున్నాను. అందుకే నువ్వు నా వద్దకు వస్తున్నావు. ఈ సాయి ఆశీర్వాదంతో నువ్వు ధైర్యంగా ముందుకు వెళ్ళు. నువ్వు కోరుకుంటున్న సంతోషం, మంచి జీవితం అన్నీ నీకు కల్పిస్తాను. ధైర్యంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అంది అందించారండి. సాయి మా అంటే సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.